Hi friends, welcome to my channel. మీరు చూస్తున్న ఎద్దు సీనియర్ విభాగం గిత్త TCR bulls డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలుజిల్లా వారి సీనియర్ విభాగం గిత్త రాముడు గిత్త. రాముడు, లక్ష్మణుడు ఈ గిత్తలంటూ తెలియని వారు ఎవరు ఉండరు. మంచి ప్రదర్శన కనబరిచిన గిత్తల్లో ఒక గిత్త రాముడు గిత్త. ఈ గిత్త కాలు నొప్పితో బాధపడుతుందండి. అందువల్ల ప్రదర్శనకైతే రావడం లేదు. ఈ నొప్పి తగ్గుముఖం పట్టిన తర్వాత మరలా బేటాలు వేసి దాన్ని మరలా పూర్వ వైభోగం అయితే వస్తుంది. కానీ టైం అయితే ఎంత టైం పడుతుందో తెలియదండి, చూడాలి. చూడండి, వ్యవసాయం అయితే చేస్తుంది. ఇలా వ్యవసాయం చేయడం వలన దానికి నొప్పి అనేది తగ్గుముఖం అయితే పడుతుంది. ఇలా చేయడం వలన గిత్తలు మరలా సెట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. చూడండి వ్యవసాయం ఎలా చేస్తుందో మీకు ఈ వీడియోలో కూడా కనిపిస్తుందండి. చూడండి, ముందు కాళ్ళు కొంచెం పట్టు వేసినట్టుగా ఇబ్బంది పడుతూ నడుస్తుంది. అందువలనే కొంచెం ఈ నొప్పి రికవర్ అయ్యేదాకా కొంచెం టైం అయితే పడుతుందండి. చూడండి, ఎన్నో చోట్ల ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్న జతలో ఒక గిత్త రాముడు గిత్త మంచి ప్రదర్శన కనపరిచిందండి. ఈ గిత్త ఎనలేని అభిమానులు సంపాదించుకున్న గిత్త. TCR bulls డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, చిన్నపరెడ్డి గారండి. యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలుజిల్లా అండి. ఈ ఎద్దుల చిరునామా. చూడండి వ్యవసాయం ఎంత చక్కగా చేస్తుందో ఎద్దు. ఇలా ఎద్దు వ్యవసాయం చేయడం వలన తనకున్నటువంటి బాడీలో ఉన్న నొప్పి అనేది తగ్గుముఖం పడుతుందని ఆ ఎద్దుల యజమాని ఇలా వాటిని వ్యవసాయం చేయిస్తున్నారండి. చూడండి, రాముడు గిత్తండి. మంచి పవర్ఫుల్ గిత్త. ఎన్నో చోట్ల మంచి ప్రదర్శన కనబరిచిన గిత్తండి.